Hello viewers, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే మనకు బంగాళాఖాతంలో ఏమైనా అల్పపీడనం ఏర్పడి ఉందా, దాని ప్రభావం మనకు ఏ ఏ ప్రాంతాలపై ఉండబోతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాని ప్రభావం అనేది ఏమైనా ఉండబోతుందా అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుంటాం. అలాగే మనకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ నెల చివరిలో మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడి అది వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల చివరి నుంచి ఆ ప్రాసెస్ అనేది మొదలవుతుంది. దాని గురించి కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వివరిస్తాను. ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయని చూసుకుంటే మనకు ఈ నెల చివరి దాకా అధిక ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎండల తీవ్రత బాగా మనకు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రస్తుతానికి మనకు బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏ ప్రాంతాల్లో కేంద్రీకృతమైంది చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ మనకు గమనించుకున్నట్లయితే ఈ ప్రాంతంలో మనకు అల్పపీడనం అనేది కేంద్రీకృతమైంది. అంటే బంగ్లాదేశ్ దగ్గర మనకు ఒక బలమైనటువంటి అల్పపీడనం అనేది కేంద్రీకృతమైంది. ఇటు మయన్మార్ దేశానికి ఇటు బంగ్లాదేశ్కి మధ్యలో మనకు ఉత్తర బంగాళాఖాతంలో ఈ ప్రాంతంలో మనకు ఒక బలమైన అల్పపీడనం కేంద్రీకృతమైంది. అలాగే గత సెప్టెంబర్ 7వ తేదీన మనకు ఒడిశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో తీరాన్ని తట్టినటువంటి ఒక బలమైన వాయుగుండం అనేది ఇప్పుడు మనకు ఈ విధంగా మనకు విదర్భ ప్రాంతాల మీదుగా నుంచి మనకు మధ్యప్రదేశ్ మీదుగా నుంచి వెళ్ళి ఇక్కడ మనకు ఉత్తరప్రదేశ్ మీదుగా కేంద్రీకృతమైంది. అంటే మనకు న్యూఢిల్లీ పరిసర ప్రాంతాల్లో మనకు ఈ యొక్క బలహీనమైనటువంటి అల్పపీడనం అనేది కేంద్రీకృతమైంది. దాని ప్రభావంతో మనకు ఉత్తరప్రదేశ్లో అలాగే మనకు బీహార్లో పాట్నాలో ఇక్కడ ఉన్నటువంటి ఈ అల్పపీడన ప్రభావంతో మనకు బంగ్లాదేశ్ దగ్గర ఉన్న అల్పపీడన ప్రభావం పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా ప్రాంతాల మీదుగా మనకు వర్షాలు అనేవి పడుతూ ఉన్నాయి. అయితే మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఈరోజు, అలాగే రానున్న రోజులు ఎలా ఉంటాయనేది మనం కొన్ని వెదరికల్స్ మోడల్స్ని చూస్తూ తెలుసుకుందాం. ప్రస్తుతానికి మనకు నైరుతి ఋతుపవనాల ట్రాక్ అనేది గమనించుకున్నట్లయితే మనకు ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు అనేవి మనకు ఈ విధంగా పయనిస్తూ ఉన్నాయి. ఇట్లా వచ్చి మనకు ఈ నైరుతి ఋతుపవనాలు అనేవి ఈ విధంగా ఈ ప్రాంతం నుంచి మనకు నైరుతి ఋతుపవనాలు వంటివి ఇలా వచ్చి మనకు రాజస్థాన్ అలాగే గుజరాత్ మీదుగా నుంచి మధ్యప్రదేశ్ మీదుగా నుంచి మహారాష్ట్ర మీదుగా నుంచి మనకు ఇలా మనకు ఉత్తరప్రదేశ్ మీదకి వెళ్తూ ఉన్నాయి. ఇంకో మనకు ట్రాక్ చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలకు సంబంధించింది ఈ విధంగా మనకు నైరుతి ఋతుపవనం వచ్చి భారతదేశానికి దిగువ ప్రాంతాలైనటువంటి తమిళనాడు మీదుగా నుంచి శ్రీలంక మీదుగా నుంచి మనకు ఇలా బంగాళాఖాతంలో నుంచి ఇలా మనకు బంగ్లాదేశ్ అలాగే మనకు ఈ మయన్మార్ దేశాల వైపుగా వెళ్తున్నాయి. అంటే బంగాళాఖాతంలోని మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలంగాణకి దూరం నుంచి వెళ్తూ ఉన్నాయి. అంటే మనకు ఈ ప్రాంతాల మీదుగా వాటి యొక్క ప్రభావం అనేది నైరుతి ఋతుపవనాల ట్రాక్ యొక్క ప్రభావం అనేది ఉండడం లేదు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలపై. ఇప్పుడు మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు అనేవి బాగా పెరుగుతాయి. అంటే నైరుతి ఋతుపవనాల ట్రాక్ అనేది మనకు రెండు విధాలుగా పయనిస్తూ ఉండడంతో మనకు పూర్తిగా వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తగ్గుముఖం పట్టి ఉన్నాయి. మనకు ఋతుపవనాల యొక్క ట్రాక్ అనేది చేంజబిలిటీ అనేది వచ్చింది. అంటే బలహీనంగా ఇలా ఒక ఋతుపవనాల ట్రాక్ అనేది వెళ్తుంది, ఇంకో ఋతుపవనాల ట్రాక్ అనేది మనకు ఇలా వెళ్తుంది. అయితే రానున్న రోజుల్లో మనకు ఈ యొక్క ఉత్తర భారతమైనటువంటి రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్.